హలో అండి, ఈరోజు మన వీడియోలో చూపించబోయే రెసిపీ కమ్మనైన గ్రేవీతో చేపల పులుసు. ఏ చేపలతో చేసుకున్నా సరే ఒక్కసారి నేను చెప్పే విధంగా చేసి చూడండి. తిన్నవాళ్ళు ఎవరైనా సరే మెచ్చుకోవాల్సిందే, అంత రుచిగా కుదురుతుంది. ఈ విధంగా చేసి పెడితే ఖచ్చితంగా తిన్నవాళ్ళు రెండు మూడు ముద్దలు ఎక్కువగానే తింటారు. మరి ఆలస్యం చేయకుండా ఎలా చేయాలో చెప్పే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం తీసుకున్న చేప ముక్కలను శుభ్రంగా ఉప్పు వేసి రెండు నుంచి మూడు సార్లు కడిగి తీసుకోండి. అప్పుడే చేప ముక్కల్లో ఉండే తెమడ, నీచు వాసన పోతుంది. ఇలా కడిగిన చేప ముక్కల్లో అర స్పూన్ సాల్ట్, ఒక బద్ద నిమ్మరసం, ముప్పావు స్పూన్ కారం వేసుకొని ముక్కలకు పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇలా ముందుగా కలపటం వల్ల చేప ముక్కలకు రుచి చాలా బాగుంటుంది. ఇలా కలుపుకున్న వీటిని పది నుంచి పదిహేను నిమిషాల పాటు అలాగే వదిలేస్తే ముక్కలకు ఉప్పు, నిమ్మరసం బాగా పడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో రెండు స్పూన్ల నూనెను వేసుకొని బాగా వేడయ్యాక ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలను సన్నగా ముక్కలు చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న వీటిని కలుపుకుంటూ వేయించి కొంచెం వేగిన తరువాత ఒక ఇంచు అల్లం ముక్క, పొట్టు తీసేసిన పన్నెండు నుంచి పద్నాలుగు వెల్లుల్లి రెమ్మలు, అలాగే ఒక కప్పు టమోటా ముక్కలను వేసుకొని కలుపుకుంటూ వేయించి తొందరగా మగ్గటం కోసం పావు స్పూన్ సాల్ట్ను వేసుకుంటున్నాను. ఇలా వేసి మరొకసారి కలుపుకున్న తరువాత మూత పెట్టి మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు మగ్గించి తరువాత మూత తీసి చూస్తే ఇలా మెత్తగా మగ్గిన తరువాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తరువాత ఒక మిక్సీ గిన్నెలో వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, ముప్పావు స్పూన్ కారం, రెండు స్పూన్ల ధనియా పొడి, ఒక స్పూన్ గరం మసాలా, అలాగే పావు స్పూన్ పసుపు వేసుకొని మూత పెట్టి మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న దీనిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి వెడల్పుగా ఉండే కడాయి, అందులో నాలుగు స్పూన్ల నూనె వేసుకోవాలి. చేపల పులుసు వెడల్పుగా ఉండే పాత్రలో చేసుకుంటే కలుపుకోవటానికి బాగుంటుంది. నూనె వేడయ్యాక పావు స్పూన్ మెంతులు, అర స్పూన్ జీలకర్ర, మూడు నుంచి నాలుగు పచ్చిమిరపకాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా ఉల్లిపాయ ముక్కలను వేసుకొని వేయించుకోవాలి. బాగా వేయించుకోకపోతే మెంతుల వల్ల చేపల్లో చేదొస్తుంది. ఇలా బాగా వేగిన తరువాతే ఇందులోకి మనం గ్రైండ్ చేసుకున్న మసాలా ముద్దను వేసుకొని అంతా కలిసేలా కలిపి రెండు నుంచి మూడు నిమిషాల తరువాత ఆయిల్ కొంచెం వేరవుతున్నప్పుడు పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండును తీసుకొని నీళ్లు పోసి నానబెట్టి ఆ గుజ్జును తీసి రసాన్ని వేసుకోండి. మీకు పులుపు ఎక్కువగా కావాలి అనుకుంటే మరికొన్ని మిగిలిన గుజ్జులో నీళ్లను వేసుకొని తీసుకోండి. అలాగే కలుపుకొని గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకొని మరో కప్పు నీళ్లను వేసుకొని కలిపి ఆ నీళ్లు మూడు నుంచి నాలుగు నిమిషాలు మరిగించి తరువాత ఇందులోకి మనం కలిపి ఉంచిన చేప ముక్కలను విడివిడిగా వేసుకొని అలాగే మూత పెట్టి పదిహేను నుంచి ఇరవై నిమిషాలు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ గరిటెతో కాకుండా ఏదైనా గుడ్డతో పట్టుకొని కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకుంటే ముక్కలు విరిగిపోకుండా చక్కగా ఉడికిపోతాయి. అంతే, గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది మీకు ఏ విధంగా కావాలి అనుకుంటే అలా ఉంచి చివరిలో కొద్దిగా కొత్తిమీర వేసుకొని కొంచెం చల్లారాక సర్వ్ చేసుకుంటే రంగు రుచి ఏ మాత్రం తగ్గకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి.